ముందుగా నల్లగొండ జిల్లా ప్రజలందరికీ కూడా రెండు చేతులతో నమస్కరిస్తూ ఉన్నాం. తెలంగాణలో జనసేన పార్టీ ఏంది అన్న వాళ్ళకి ఇలా దిక్సూచిగా ఇలా మొన్ననే వార్డు మెంబర్లు, సర్పంచులు, ఉప సర్పంచులు గెలిచినటువంటి ఘనత మా తెలంగాణలో. జనసేన పార్టీ అధినేత శ్రీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతోటి ఇలా తెలంగాణలో జెండా ఎగిరింది. అదేవిధంగా మన నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలలో ఖచ్చితంగా కూడా ఇవాళ ఒక మహిళలు ముందరకు వచ్చారు, యువత ముందరకు వచ్చారు. యువతరాన్ని కూడా ఎవరు కూడా ఆపలేరు. ఖచ్చితంగా ఒక మహిళ బిడ్డ, అనాథ బిడ్డగా ఇవాళ మీ చెల్లెలుగానో మీ అక్కగానో మీ యొక్క చెల్లె అనుకోండి, అక్క అనుకోండి, పేద పిల్లలకు సాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి మన చింతకాయల రేణుక గారిని ఖచ్చితంగా మీరు పదిహేనో వార్డులో అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తే సేవ ఇదే కాదు సేవ, ఇంకా కూడా నేను సేవ చేస్తా, నాకు ఉన్నతమైనటువంటి పదవిని నన్ను ఆశిస్తే ఖచ్చితంగా సేవ చేయడానికి నేను ఉన్నాను, నా జీవితం కూడా సేవకే అంకితమైనటువంటి చెప్పినటువంటి చెల్లెమ్మ ఈరోజు మీ ముందరకు వచ్చింది. దయచేసి కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పంపినటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా ఇక్కడ నల్గొండ జిల్లాలో పోటీ చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు గెలిపించి గాజు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధికంగా గెలిపిస్తారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా. అందులో ఇంకొక విషయం పూర్తిగా మీరు వినండి. ఒక్క విషయం, నల్లగొండ జిల్లాలో జనసేన పార్టీ ఏం పాపం చేసిందని అడుగుతా ఉన్నా. ఇవాళ అధికారం అడ్డం పెట్టుకొని ఇవాళ మా డోర్ పోస్టర్లు చింపేస్తారా? మారు మా డోర్ పోస్టర్స్ చింపేస్తారా? ఇవాళ ఎమ్మెల్యే రామలింగం అనేటోడికి ఫోన్ల బెదిరింపులు దేనికండి? ఏం చేస్తారండి మమ్మల్ని? ఇవాళ మా జనసేన జెండా బెదిరే జెండా కాదు, ఈ జెండా గుండె ధైర్యం గలటువంటి జెండా ఉంది కాబట్టి ఇవాళ ఈ కండువ అంటేనే ఈ కండువ అంటేనే పేదవాడికి సాయం చేసేటువంటి మా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఫోటోతో వస్తున్నాం. ఏం లేదని అనుకున్నారు కదా మీరు. ఇలా ఒక్కడే చెప్తా ఉన్నా, మా నాయకుడు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇక్కడ చూడండి. ఫస్ట్ ఈ ఫోటోని చూడండి. ఈ ఒక్క ఫోటోనే మాకు ఇలా వంద కోట్లతో సమానం. ఇవాళ మా నాయకుడు ఒకటి మాట బలంగా చెప్పిండు మాకు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే మాట చెప్పిండు మాకు, మా సీఎం గారు, డబ్బు లేని రాజకీయం ఎట్లా చేయాలనో, లబ్బర్ చెప్పులు వేసుకున్నటువంటి వ్యక్తి ఎట్లా రాజకీయాలను నేర్పినటువంటి కండువ కండువ ఇది. మా నాయకుడు మాకు నేర్పినటువంటి విద్య ఇది. మాకు సంస్కారం అడ్డొస్తుంది, మేము మాట్లాడలేక కాదు. మా యొక్క ఉన్నటువంటి వాట్లల్లా ఇవాళ పది మంది వాట్లల్లా డోర్ పోస్టర్లు చింపేస్తున్నారు ఇవాళ. ఇదేనా మీ సంస్కారం? ఒక్కటే హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా కూడా జనసేన పార్టీ జెండా ఎవరు కూడా ఆపలేరు. పోస్టర్లు చింపినంత మాత్రాన ఇవాళ మా గెలుపును మీరు ఆపలేరు. మా అభిమానిని గాజు గ్లాసు గుర్తు ఓటు వేసే అభిమానిని ఆపగలరని అడుగుతా ఉన్నా మేము మిమ్మల్ని. ఇవాళ ఈరోజు మా అభిమానిని ఆపుతారా మీరు? ఆపలేరు. గుండె ధైర్యం లేదు మీకు ఇవాళ. ఒకటే చెప్తా ఉన్నా, ఖచ్చితంగా పదిహేనో వార్డుల మా చింతకాయల రేణుక చెల్లెమ్మని అత్యధిక మెజార్టీతోటి గెలిపిస్తారని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ, నా పేరు ఎమ్మెల్యే రామలింగం, నల్లగొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జిగా చెప్తా ఉన్నా. ఖచ్చితంగా నల్లగొండలో మున్సిపల్ కార్పొరేషన్లో ఐదు సీట్లు బరాబర్ గెలుస్తాం, బరాబర్ ఐదు సీట్లు గెలుస్తున్నాం. పదో వార్డులో ఏం పాపం చేసిండండి మా తమ్ముడు లవకుమార్? ఏం చేసిండు? మిగతా వార్డులలో వాళ్ళందరూ కూడా ఏం పాపం చేసిరు ఇవాళ?
మాకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్య రాజ్యాంగం వల్ల మేమందరం కూడా మనందరం కూడా ఉన్నట్టే కదా. పోస్టర్లు చింపుతారా? రాజ్యాంగానికి విరుద్ధంగా పనిచేస్తారా? హెచ్చరిస్తా ఉన్నా, ఖచ్చితంగా దయచేసి మీరు పోస్టర్లు చింపడం మానేయండి. ఒక్కొక్క అభిమాని ఓటు గాజు గ్లాస్ గుర్తు, మీరు ఓటు అభిమానిని ఓటు ఆపలేరు. మీరు మా పోస్టర్లు చింపొచ్చు, మా అభిమాని ఓటుని మీరు ఆపలేరు. వీర మహిళల ఓటుని మీరు ఆపలేరు, శ్రేయభిలాషుల ఓటుని కూడా మీరు ఆపలేరు అని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. మరొక్కసారి గుర్తు చేస్తా ఉన్నా, నల్లగొండ మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా మీరు ఆశీర్వదించి గెలిపించాలని మరొక్కసారి రెండు చేతులు జోడించి అడుగుతా ఉన్నా. మా చెల్లెమ్మ పదిహేనవ వార్డు నుంచి ఉంది, అనాథ అనాథ ఆడబిడ్డగా వచ్చింది మీ ముందరికి, మీ చెల్లెలుగా వచ్చింది మీ దగ్గరికి. ఖచ్చితంగా మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన. ఉమ్మడి నల్లగొండ జిల్లా ఇన్ఛార్జి మేకల సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా నల్లగొండ జిల్లాలో జెండా ఎగరేస్తాం. మా యొక్క Janasena party state incharge Shankar Goud గారి ఆశీస్సులు కూడా మా మీదనే ఉన్నాయి. నల్లగొండ జిల్లా అంటేనే అధికమైనటువంటి ప్రేమ చూపిస్తారు. మరి జనరల్ సెక్రటరీ రామ్ తాలూ సార్ గారు, మరి వారందరూ కూడా ఇవాళ మాకు ఫుల్ సపోర్ట్ ఉంది. ఖచ్చితంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా మేకల సతీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జెండా ఎగిరేసి చూపిస్తామని చెప్పేసి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. Thank you, thank you.
Vote for glass.
Glass గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు.
గ్లాస్ గుర్తుకే మన ఓటు, గాజు గ్లాస్ గుర్తుకే మన ఓటు.
జై జనసేన.
జై జనసేన. ఈ అమ్మాయి నుంచి ఉంది, ఈ అమ్మాయి నుంచి ఉంది. పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ నల్గొండలో అందరికి హెల్ప్ఫుల్ ఉంది అమ్మ. సో ఇప్పుడు పార్టీ నుంచి గెలిపిస్తే మాత్రం ఫస్ట్ వచ్చేది రోడ్ వస్తుంది అమ్మ. ఇక్కడ అందరు అడిగింది లొకాలిటీలో ఏమంటే రోడ్ కావాలని, రోడ్ వస్తుంది. పవన్ కళ్యాణ్ తీసుకొస్తాం మేము. సో అది మీకు ఖచ్చితంగా అవుతుంది. ఇంకా మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మీకు డైరెక్ట్ ఆమె కాల్ చేస్తే ఆమె హెల్ప్ఫుల్ ఉంటుంది. కొంచెం మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి కొంచెం గ్లాస్
నేను అనాథ ఆడపిల్ల మేడం. పదిహేను సంవత్సరాల నుంచి Amma foundation పెట్టి బ్లడ్ డొనేషన్, ఫుడ్ డొనేషన్, ఎవరైతే రోడ్డు మీద అనాథ శవాలు ఉంటాయి కదా, అలాంటివి కూడా దానం చేస్తాను. మన నల్గొండ Amma foundation అని కొట్టినా కానీ మీకు వచ్చేస్తుంది Amma foundation నల్గొండ.
ఆమె గురించి తెలవాలనుకున్నా Amma foundation యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది.
ఆ, ఎందుకంటే ఒక అనాథ ఆడపిల్లని స- పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఏ విధంగా ఒక ఆడపిల్లకి ఇచ్చారో, మీరు కూడా నన్ను గుర్తించి అదే విధంగా ఎంకరేజ్ చేస్తే మీకు ఖచ్చితంగా చేస్తాం madam.
మరీ ఆ సీట్ ఇచ్చారు. రెండో నెంబర్ అమ్మా, రెండో Number glass.
ఆ? మేడం ఒక్కసారి Madam, thank you madam.
Thank you అమ్మా, thank you.
ఆ, ఒక ఇక్కడ ఒక టెన్ మినిట్స్ తిరిగి వస్తాం ఇక.
జనసేన పార్టీ
నుంచి వెళ్ళి
ఈ అమ్మాయి నుంచి గ్లాస్ గుర్తు
పదిహేనో వార్డు నుంచి నిలబడ్డాను మేడం. రెండో నెంబరు, రెండో నెంబరు.
ఒక్కసారి ఆశీర్వదించండి మేడం గారు.
పవన్ కళ్యాణ్
అనాథ అమ్మాయి, అనాథ అమ్మాయికి సార్ పిలిచి టికెట్ ఇచ్చిండు, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి పిలిచి టికెట్ ఇచ్చిండు. సరే ఒక్కసారి ఆలోచించండి.
ఒక్క అవకాశం ఇవ్వండి, అభివృద్ధి నేను ఖచ్చితంగా రోడ్లు ప్రాబ్లం అని చెప్పారు మన ఏరియాలో, అది ఖచ్చితంగా తీసే బాధ్యత నాది.
వాళ్ళు ఎన్నిసార్లు వాళ్ళు ఎన్నిసార్లు గెలిచినా కూడా చేసింది ఏం లేదు. ఆ, ఒకసారి
ఈ వాటర్ ఖచ్చితంగా వార్డులో
అంటే వేరే వాళ్ళని ఎత్తి కాదు కానీ మనం
గెలిపి చూడండి.
రోడ్ల భారం చెప్పారు మెయిన్ మన కాలనీలో.
చేస్తాం, పని అయితే చేస్తాం.
అదైతే ఖచ్చితంగా తీసే బాధ్యత నాది. ఇంకేమన్నా తీరుస్తా, ఫస్ట్ మెయిన్ అయితే అది కాబట్టి అది
మీకు మీకు డైరెక్ట్ మీ డైరెక్ట్గా ఉంటుంది.
రైట్ రైట్.
పవన్ కళ్యాణ్ పంపిండు.
మరి నల్గొండలో అనాథ ఆడపిల్లని మేడం, జనసేన పార్టీ నుంచి నిలబడ్డాను.
పవన్ కళ్యాణ్ సార్ పంపి
ఒక్కసారి చూడండి, గత పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి
మొత్తం పై రోడ్ మొత్తం పై రోడ్ కదా, కాళ్ళు పోతారు.
ఇది ఒకసారి అవకాశం
రెండో నెంబరే, రెండో నెంబరే గ్లాసు.
గాజు గ్లాసు గుర్తు పవన్ కళ్యాణ్ గారిది. సారు ఒకసారి మాట అడిగారంటే చేసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, మీకు అందరికి తెలుసు.
ఇప్పుడే పవన్ పవన్ కళ్యాణ్ సార్,
అది కాదన్నారంటే ఇక అసలు మీరు అడగడమే ఆలస్యం, మీ నోటి నుంచి
ఈ నాలుగు రోడ్డు అంటే పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్ అంటే రోడ్డు.
ఆయన వేస్తాడు, ఆయన వస్తాడు, ఆయన కూడా వస్తాడు, ఆయన కూడా తీసుకొస్తారు వీళ్ళు.
వెంటనే ఆ తీసుకొచ్చి రేపు
పవన్ కళ్యాణ్ సార్ కూడా కంపల్సరీ
ఆయన ఆయన తీసుకొస్తారు.
నల్గొండకు వచ్చేది ఉండే, ఇవాళ క్యాన్సల్ మేడం.
ఈ రోజు వచ్చేది ఉండే మేడం, అసలు క్యాన్సిల్ అయింది.
ఆ అందుకోసం ఒక్క అనాథ ఆడపిల్లని నలుగురు సభ్యులు
రైట్ రైట్.
రెండో నెంబర్ అమ్మా, రెండో నెంబర్, రెండో నెంబరే, రెండో రెండో నెంబరే గ్లాస్ గుర్తు.
కూడా జెంట్సే నిలబడారు madam. Only single madam, single lady madam.
గ్లాస్ ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పండి అమ్మా, చెప్పండి.
నుంచి మన పదిహేనో వార్డు నుంచి పోటీ చేస్తుంది సార్.
పదిహేను పవన్ కళ్యాణ్ సార్
నాది నేను లోకల్నే ఉంటా సార్, మన నల్గొండ లోకల్నే. నాది Amma foundation, నేను అనాథ ఆడపిల్లని సార్. సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. బ్లడ్ డొనేషన్, ఫుడ్ డొనేషన్, ఇలా అనాథ శవాలు కూడా ఏమైనా ఉంటే దానం చేస్తూ ఉంటాము.
ఎలక్ట్ కాకముందు ఎలక్ట్ కాకముందు ఇవన్నీ నల్గొండలో ఇప్పటికి తొమ్మిది సంవత్సరాల నుంచి చేస్తున్నది.
మేము గత పదిహేను పది సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్
ఫౌండేషన్ సార్ మన
హలో,
నల్గొండలోనే.
రక్తం కావాలన్నా ఎవరికి కావాలన్నా
చూడండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఎక్కడ బ్రో?
ఒంటరి ఆడపిల్లని, అనాథ ఆడపిల్లని ముందుకు వచ్చి నిలబడ్డాను.
ఒకసారి గాజు గ్లాస్ గుర్తుపై వేసింది.
వీడనే విలాస్లా
ఒకసారికి గెలిపించండి సరే. గాజులు గ్లాసు రెండో నెంబర్ గుర్తమ్మా ఇది.
వీటి ఇందాక
కానీ
Amma foundation పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
అట్లా గుంపు ఉంటే ఎట్లా తీస్తారు?
గాజు గ్లాస్ గుర్తు మా గుర్తు సార్.
ఒక అనాథ ఆడపిల్లని గుర్తించి నాకు అందరు కూడా సార్ కూడా మనకి ఇచ్చారు సార్ టికెట్.
పవన్ కళ్యాణ్ సార్ పంపిండు.
ఎందుకంటే జనసేన పార్టీ అంటే పేదల పార్టీ. ఎందుకంటే డబ్బులు ఉన్నోళ్ళకి ఎవరు కూడా టికెట్ అనేది ఇస్తారు, కానీ జనసేన పార్టీ అనేది అలా కాదు, పేద ప్రజల కోసమే ఉంటది.
మీకు తెలుసో లేదో కానీ ఈ అమ్మాయిలే పదిహేను ఏళ్ళ నుంచి నల్గొండలో అందరికి హెల్ప్ చేస్తున్నది, social services
సోషల్ సర్వీస్
Blood donation, food donation, Amma foundation పెట్టి ఎక్కడైనా ఫంక్షన్ లో ఫుడ్ మిగిలిన, ఏదన్నా అనాథ శవాలు ఎక్కడైనా రోడ్డు మీద ఉన్నా కానీ వారందరికీ నేను దానం
అని అన్ని చేస్తుంది. చనిపోయిన హెల్ప్లు పిల్లలు ఎవ్వరు
హలో
చేస్తా.
కూడా ఇక్కడ పిల్లలు కూడా
బ్రో,
నేను
తప్పిపోతే
సాయం చేస్తారు.
మ్యారేజ్ చేసుకోకుండా సేవ చేస్తాను.
ఆమెకే ఫోన్ చేస్తారు. వెళ్ళండి వెళ్ళండి, మూవ్ అంట కాండి, మూవ్ అంట కాండి, మూవ్.
డాండీ.
తమ్ముడు బూతులో నువ్వేరా?
సార్ సార్
నువ్వే నువ్వే. ఒక్క నిమిషం నువ్వే.
లోపల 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 జాగ్రత్త.
మనమే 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 మనమే
ఏం కాదు మేడం,
సార్. పవన్ కళ్యాణ్ సారు ప్రేమతో పంపిండు సార్. నల్లగొండ జిల్లాలోనే నల్లగొండ జిల్లా సార్ ప్రేమ ఫౌండేషన్ అమ్మాయి
గుర్తుపడ్డారా సార్? ఆహా, అమరవీరుల దినోత్సవం సందర్భంగా ఎస్పీ ఆఫీస్ లో బ్లడ్ క్యాంప్ పెడతాయి కదా సార్.
Amma foundation,
సరే ఎస్ఐ
మన ఎస్పీ గారు, DSP గారు తెలుసు కదా సార్.
Amma foundation
మన గోపి సార్ ఉన్నారు కదా సార్ ఇంత ముందుకు, ఆ రాజశేఖర్ రెడ్డి సార్ కూడా మన అందరం పరిచయం కదా సార్. ఎవ్రీ ఇయర్ మన ఎస్పీ మన అమరవీరుల దినోత్సవం సందర్భంగా బ్లడ్ క్యాంప్, ఫుడ్ డొనేషన్, ఎవరైనా మిస్సింగ్ అయినా టూ టౌన్ నుంచి మనమే కదా సార్. ఒక్కసారి చూడండి సార్, సరేనా?
ప్లీజ్ అండి కొంచెం.
మన అందరు కూడా నారా సార్ కూడా అందరు కూడా హెల్ప్ చేస్తున్నారు, మీరు కూడా చేయండి, సరేనా సార్? Thank you.
అవును, పవన్ కళ్యాణ్ సారు
రెండో నెంబర్ సార్, అనాథ ఆడపిల్ల సార్, గుర్తుపెట్టుకోండి, రెండో నెంబర్
ఆయన సార్ పవన్ కళ్యాణ్ సారు కానిస్టేబుల్ కొడుకు పార్టీ పెడితే మేము అందరం తిరుగుతాం. అందుకని
మేడం.
ఇటు ఇటు ఓపెన్ సార్
సార్ సార్
సార్
బయటికి రండి, బయటికి రండి సార్.
ఒకటి రండి లేకపోతే
మేము జనసేన పార్టీ నుంచి ఇక్కడ మన పదిహేను వార్డు నుంచి నేను నిలబడ్డాను సార్. నేను నల్గొండలో ఉంటాను. నేను ఒక ఒంటరి అనాథ ఆడపిల్లని సార్. అనేక సేవా కార్యక్రమాలు అమ్మ ఫౌండేషన్ పెట్టి పదిహేను సంవత్సరాల నుంచి సేవలు చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు నన్ను ఒంటరి అనా అనాథ ఆడపిల్లని గుర్తించి నాకు పార్టీ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. మన ఒక్కసారి గాజు గ్లాసు
గ్లాస్ అమ్మ. రెండో నెంబరే, రెండో నెంబర్.
రెండో నెంబర్ సార్. ఒక్కసారి మన జనసేన పార్టీకి ఇప్పించండి సార్. మన వార్డులో ఉన్న సమస్యలన్నీ తీర్చే
అవకాశం ఇవ్వండి సార్ ఒకసారి.
ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి సార్, మీకు మీకు ఏం కావాలన్నా అది చేపిస్తాం.
బాధ్యత నాది. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అందుకోసమనే ఒంటరి ఆడపి అనాథ ఆడపిల్లని తెలిసి కూడా టికెట్ ఇచ్చారు సార్.
పవన్ కళ్యాణ్ సార్ కాబట్టి మీకు తెలుసు పవన్ కళ్యాణ్ సార్ గురించి నిజాయితీ, నిజాయితీ అంటేనే పవన్ కళ్యాణ్ సార్.
ఈ రోజుల్లో ఎవరు ఇవ్వరు కదా సార్. బ్యాక్గ్రౌండ్ ఉంటేనే ఇస్తారు. ఏదైనా డబ్బులు ఇబ్బులు అవి కావాలి, కానీ జనసేన పార్టీకి పేదవాళ్ళగా కావాలి కాబట్టి ఒక అనాథ ఆడపిల్లని తెలిసి కూడా టికెట్ ఇవ్వడం అనేది జరిగింది సార్.
పైసలు అవి ఇవి అంటారు.
మీరు కూడా అదే కొంచెం నన్ను గుర్తుపెట్టుకోండి. అందరూ మిగతా వాళ్ళు ఒక అందరూ ఐదుగురు దాంట్లో అందరూ జెంట్స్ ఉన్నారు సార్.
ఈ అమ్మాయి, ఈ అమ్మాయి
ఒక్క సింగిల్ లేడీ నేనే సార్ జనసేన నుంచి. రెండో నెంబర్ సార్, ప్లీజ్ కొంచెం.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన. గ్లాసు గుర్తుకే మన ఓటు,
గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
జై జనసేన.
జై జనసేన.
శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
జై జనసేన.
శంకర్ గౌడ్ గారి నాయకత్వం, శంకర్ గౌడ్ గారి నాయకత్వం, సతీష్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై జనసేన.
గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే.
మన ఓటు
మన ఓటు.
జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జై జనసేన.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జనసేన.
చెప్పండి మేడం.
ఎక్కడున్నా చెప్పరా, ఎక్కడున్నా మాట్లాడు.
మేడం
చేసేవాళ్ళు ఉంటే పవన్ కళ్యాణ్ సార్.
జనసేన పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి మనం
తెలిసిన వాళ్ళు ఉన్నా చెప్పండి.
ఈ రెండు
ఆ?
సార్
మీరు కూడా ఒక ఛాన్స్ ఇస్తే మంచిగా ఉంటుంది అన్నమాట.
ఒక ఛాన్స్ ఇస్తే మీరు బాగుంటారు.
గాజు గ్లాస్ గుర్తు పొద్దున్న లేవగానే
రెండో నెంబర్ అమ్మా, రెండో నెంబర్.
గాజు గ్లాస్ మేడం, రెండో నెంబరు కొంచెం ఒక్కసారి ఒక్కసారి చూడండి.
కాబట్టి పవన్ కళ్యాణ్ సార్ గురించి మీకు తెలుసు కదా, ఒకసారి ఆలోచించండి.
Thank you.
Thank you madam.
ఇంకొకళ్ళు ఇంకా మా మా తమ్ముడు వస్తాడు.
అందరు రమ్మని
ఇంకొకళ్ళు వస్తారు అన్న. ఆయనకి బండి లేవు.
సార్.
మేము జనసేన పార్టీ నుంచి మన పదిహేనో వార్డు నుంచి మేము పోటీ చేస్తున్నాం.
గ్లాస్ గ్లాస్ సార్.
నేను నల్గొండలో ఉంటాను. నేను ఐటీఐ వరకు నుంచి గత పదిహేను సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. Amma foundation పెట్టి బ్లడ్ డొనేషన్, ఫుడ్ డొనేషన్, అలాగే ఎక్కడైతే అనాథలు చనిపోతారో వారి అంత్యక్రియలు కూడా ఇవన్నీ చేస్తూ ఉంటాను. ఒక్కసారికి పదిహేను వార్డు నుంచి నేను నిలబడ్డాను సార్.
ఆమె ఓట్ దీంట్లో లేనప్పుడే
Amma foundation పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను సార్.
ఏమి అన్ని
నేను నేనే ఉండొచ్చు.
బాయ్స్ కాలేజీకి వచ్చిరా?
డిస్కషన్ తర్వాత.
ఎప్పుడు వచ్చారు Boys college?
ఎక్కడ sir?
Boys వీళ్ళు ఏం లేదు, ఆయనది ఏముండదు, నాతో ఏముండదు, మనది అంత నాసే.
boys college అంటే ఇంతకుముందుకు వచ్చాను సార్. యాదగిరి వాళ్ళు మన పుల్లారావు సార్ ఉన్నారు కదా సార్, గవర్నమెంట్ హాస్పిటల్ పుల్లారావు సార్ ఉన్నారు కదా సార్.
ఆయనే మనకు భయపడతాడు.
నేను గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ ఉండే సార్. నా గవర్నమెంట్
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గ్లాసు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే. జై జనసేన, జై జనసేన,
చాలే ఇక చాలే. పవన్ కళ్యాణ్ సార్ గుర్తే మేడం, ఆయనే పంపిండు మమ్మల్ని, ఆశీర్వదించి పంపిండు మేడం.
నేను నిలబడ్డాను మేడం జనసేన పార్టీ నుంచి, మన పదిహేను వార్డు నుంచి. ఒక్కసారికి చూడండి మేడం, నేను అనాథ ఆడపిల్లని. అయ్యో, నేను అమ్మ గ్లాస్ గుర్తు మేడం, రెండో నెంబరు.
బ్లడ్ డొనేషన్స్ కొద్దిగా సురేష్
ఒక్కసారి నేను అనాథ ఆడపిల్లని, ఒక్కసారి
బ్లడ్ డొనేషన్స్
ఓకే, మేము కుమార్ దేవుడేనా?
పోటీ చేస్తుంది కొంచెం ఒక్కసారి చూడండి. గ్లాస్ గుర్తు రెండో నెంబరు. నేను Amma foundation పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తాను సార్ నల్గొండలో.
మాకు
మీకు ఐడియా ఉండొచ్చు.
ఇప్పుడు రక్తం కావాలన్నా, అన్నం కావాలన్నా, ఇబ్బంది పోతున్నా మీరు ముందుంటారు ఫస్ట్.
అనాథ ఆడపిల్లని, ఒక్కసారి ఆలోచించండి.
రెండు పేపర్లు సార్.
జై జనసేన.
అమ్మా ఫౌండేషన్
Amma foundation మీరు యూట్యూబ్లో కొట్టిన వచ్చేది సార్.
ఇది రక్తం కావాలన్నా
నల్గొండ కూడా
బ్లడ్
మనుషులకి, ఎవరన్నా చనిపోయినా ప్రతి దానికి ఆమెనే ముందుంటది. ఆడమ్మాయి ఉండి కూడా అంత చేస్తున్నా.
ఎవ్వరూ లేరు. మ్యారేజ్ కూడా చేసుకోకుండా సర్వీస్ చేస్తున్నాం మేడం. ఒక్కసారి ఆలోచించండి.
జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. గ్లాసు గ్లాసు గుర్తుకే, గాజు గ్లాస్ గుర్తుకే. జై జనసేన, జై జనసేన.
చాలే ఇక చాలే.
ఒకటేసి నన్ను ఆశీర్వదించరు.
ఇగో ఇదే గ్లాస్, నాలుగు గ్లాస్.
గిలాసు పట్టుకొచ్చిన ఉన్నావా అని బాయ్స్ కాలేజీకి వచ్చినావా అని నేను అడుగుతున్నది అందుకే.
ఉన్నా సార్. ఉన్నాను సార్.
సార్ లెక్చరర్ అంట, లెక్చరర్ అంట.
బాయ్స్ కాలేజీలో లెక్చరర్ నేను.
వచ్చాను సార్.
చెప్పండి సార్, మీరు మీ లొకాలిటీలో ఈ
జర అక్కడ చూడు
ఆ రోజు కరోనా వ్యాక్సిన్ కూడా మన ఎన్జీ కాలేజీలో వ్యాక్సిన్ కూడా నేనే వేసాను సార్.
డివిజన్కి అయితే అందరు
అప్పుడు కరోనా టైంలో కూడా ఒక యాభై అనాథ శవాలను కూడా దానం చేస్తున్నా సార్ నేను కరోనా
ఓకే గుడ్. ఓకే
ముట్టుకో ముట్టుకోవడం కూడా చనిపోయాలని కూడా ముట్టుకుంటుంది
టైంలో. నేను అట్లాంటిది ఏమి
ఓకే అదే అదే
అట్లాంటి.
ఉండదు సార్, ఎందుకంటే ఒంటరి ఆడపిల్ల, నాకంటూ ఎవరు లేరు.
అదే అదే ఓకే
అయినా కానీ మా పార్టీ వాళ్ళందరూ కూడా ఈ అన్న వాళ్ళు ముందుకుండి వీళ్ళందరూ కూడా నడిపిస్తున్నారు సార్.
వీళ్ళు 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 అంటారు.
వీళ్ళు లోకల్ వాళ్ళు, వెంకటన్న, ఈ అన్న ముగ్గురు కూడా నన్ను ఈరోజు నిలబెట్టిర్రు అంటే వీళ్ళు ముగ్గురు
మేము హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చినాం ఆమె క్యాంపెయిన్ చేస్తానికి.
ఏది డల్గున్నారు?
సార్. ఆ, ఎందుకంటే అనాథ ఆడ
మాట్లాడుతున్నారు ఇక మాట్లాడు. మాట్లాడుతున్నా పార్టీ ఇన్ఛార్జ్ సార్ నేను. ఓకే ఓకే ఎక్కడ?
ఆ, నల్గొండ లోకల్ అయిన అన్న నకరకల్లు, ఇక్కడ లోకల్ ఇన్ఛార్జ్ వీళ్ళు.
నకిరేకల్ కాన్స్టిట్యూన్సీ. మెకానికల్. మమ్మల్ని ఎమ్మెల్యే సార్ పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది మనకు.
స్టిక్కర్ వేసారా ప్లీజ్
ఓకే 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 కుసురుగా అయిపోలే ఇప్పుడు ఖచ్చితంగా ఖచ్చితంగా చూడండి సార్, ఇక మీరు లెక్చరర్
ఎందుకంటే సార్
ఎవరు స్టిక్కర్
కాబట్టి.
పవన్ కళ్యాణ్ గారు ఒక మాట ఇచ్చామంటే అది నోటి నుంచి
లేడనా? జర అయిపోయినా
అవునవును, నాకు తెలుసు ఆయన సంగతి.
వచ్చిందంటే చేస్తారు.
ఫస్ట్ మీ రోడ్ అయితే అవుతుందమ్మా, మీ రోడ్ అయితే అయిపోతుంది.
అలాంటిది నాకు ఒక అనాథ ఆడపిల్లకి టికెట్ ఇచ్చారు.
ఆయన కానీ గెలిచిందంటే ఈ వార్డులో రోడ్ అయిపోయింది.
మాకు మాకు రెండున్నర రెండున్నర కిలోమీటర్లు కూడా రాదు, మూడు లైన్లు ఉన్నాయి.
అవును సార్,
ఇక మేము అడిగేది ఏమి అడగలేదు, రోడ్డు ఒకటి చెప్పేది కూడా ఉండదు.
మేము ఖచ్చితంగా చేయించే బాధ్యతగా మేము వేపిస్తాం
రోడ్
ఇప్పుడు రోడ్డు ఒకటే
సార్.
ఒకటే బాధ్యత.
అన్ని అన్ని రోడ్లు అయిపోయినాయి.
మీరు మీరు అది గెలిచినాక గెలిచినాకే మీరు అడగాల్సింది ఏమైంది అనేది కూడా ఉండదు, వీళ్ళే
మేము
డైరెక్ట్గా
చూసుకుంటారు.
మీరు ఇప్పుడు ఈ నుంచి అడిగి వెళ్ళే లోపల మీకు సాయంత్రం కోరి చేపిస్తాం సార్. అట్లా ఉండదు. పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా చేస్తారు అనేది మీకు తెలుసు.
గెలిచిండ్రు అంటే కథం, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. మీరు ఆయనతో కూడా మీరు
ఆయన వచ్చి ఆయన గెలిపించారంటే నిన్న ఈ రోజు అసలు పవన్ కళ్యాణ్ గారు వచ్చేది ఉంది. ఇక మా అన్నగారు కూడా ఈ లోకల్ ఇన్ఛార్జ్ మొత్తం కూడా వీళ్ళిద్దరు ముగ్గురు వీళ్ళందరూ కూడా చూసుకుంటున్నారు. కొంచెం అపాయింట్మెంట్ కుదరలేదు, అందుకోసమే రాలేదు. లేకపోతే మన చర్లపల్లికి తీసుకొచ్చేది ఉండే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు.
షెడ్యూల్ వేరే బిజీ అయిపోయింది.
ఈజీ
నల్గొండకు వచ్చేది మీకు కన్ఫర్మ్.
ఆ ఆ.
ఐడెంటిఫికేషన్ కూడా ఏంటంటే రెండో నెంబరే, రెండో నెంబరే గ్లాసు పవన్ కళ్యాణ్.
ఓకే సార్, చూడండి సార్ కొద్దిగా.
ఓకే.